సరిపోద్ది.
రాదు, అసలు రాదు. అంకుల్ ఇది కర్ర.
అదో కర్ర బాబా, దేవురా దేవురా కనబడలేదే
అటు నుంచి వస్తుంటారు బాబు.
బాబు. ఇప్పుడు వీడియో తీస్తాను కదా నాన్న, ఆ కర్రతోనే ఉండు, నా గ్లౌజ్ వేసుకోవాలరా బాబు. గ్లౌజ్ ఇవ్వండిరా, గ్లౌజ్. బాబు ఇక్కడ జరిపోతున్నది అన్నారు. ర్యాట్ స్నేక్, అది ఇండియన్ ర్యాట్ స్నేక్. చూద్దాము. ఈ పలకల కిందని దాక్కొని ఉంది. అయితే నన్ను అలా బాబు ఇక్కడ లైట్ ఏరా చూద్దాం. లైట్ కనబడుతుంది ఏంటి? లేదు నాన్న, ఇక్కడ ఉంది కదా
బాబు ఎక్కుతా నేను కర్రలో అటు నుంచి
నాన్న. వీడియోకి షార్ట్ లీక్ రా, ఈ వీడియోకి షార్ట్ లీక్. అప్పుడు ఆగా, అప్పుడు కదా ఆగు.
ఇది బాబే
మెల్లిగా అలాగుండు అలాగుండు. బయటకు వచ్చి నన్ను పట్టుకొచ్చా. జరుగుడ్డే అమ్మ, బాటిల్ ఉందా? చిన్న డబ్బు ఉంటే ఇవ్వండి అమ్మా. వెళ్ళరా, వెళ్ళరా. తోకను తప్పించు. తోక ముడి విప్పు, ముడేసింది. అది
ఉండే
భయపడిపోయింది అది. బాబు ఇది తెలుగులో జరిపోతూ, బాబు కొంచెం అందరూ సైలెన్స్ ఉండండి. అక్కడ పెట్టి అమ్మా. దీన్ని తెలుగులో జరిపోతు అంటారు, ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు. బాబు ఇది ఎవరు చూసారా ఈ పాముని? నువ్వేనా చూసావు? ఎలా కనపడుతుంది ఇది? ఎక్కడ?
బా క్లియర్ చెప్పు. అగా అన్నీ సూట్ చేస్తాడు, సూట్ చే బాబు, చెప్పురా.
ఒగ్గిలా
ఇప్పుడు నాన్న ఎలా చూసావు ఇది? ఆహా సరే, నాకు కాల్ చేయలేని ఎలాగనిపించింది నీకు? ఓకే సరే సరే నాన్న. ఇదైతే ఇది నాన్ వెనమస్ అండి, విషం లేని పాము ఇది. దయచేసి ఎవరు కొట్టొద్దు, చంపొద్దు. ఈ పాము ప్రమాదకరమైనది కాదమ్మా, ఇది సాధారణమైన పాము ఇది. సరేనమ్మా, తీసుకెళ్ళి దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. బాగా చూసాను, ఒక పాముని రక్షించావు నువ్వు. ఓకేనా? ఓపెన్ చేయనన్నా. మూత బాగా పడుతుందా చూడు,
పెట్టదు బాబా.
పడుతుంది. జరిపోతుని పెట్టాము, ఈ డబ్బాలు పెట్టేద్దాం, దీన్ని సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం.
చూడు బాబా,
అలా పెట్టినాను అందరూ, అది అలా పెట్టి అలా లోపలికి
వచ్చే బాబా సరిపోలే బాబా.
సరిపోద్దిరా. ఇది పట్టావా? ఓకే, ఇక్కడ నువ్వు పట్టు, నేను మీదన పడతాను.
ఉండు బాబా. ఓకే బాబా, మళ్ళీ నువ్వు లోన పెట్టు బాబా, మళ్ళీ పెట్టాను.
ఇప్పుడు పైన పెట్టే, అలా వస్తాయి,
చేయాలి బాబా.
వదలక అది అలా లోపలికి అవసరం లేదు, అలా లోపల తోసి అది ఓలే ఎంత ఇప్పుడు వదల, వదలు.
లోన నొక్కలు వేసుకోవట్లేదు.
ఇప్పుడు పట్టేవా? నేను పట్టుకున్నంత వరకు వదలకూడదు.
ఓకే బాబా, నేను పట్టేస్తాను.
పట్టు, అలా పట్టు,
ఇంకో సత్యం లోన లే మొత్తం వేసుకో. అదే ఉండే లోనకి వెళ్ళే ఎంత చేత పెట్టే లోనకి వెళ్ళమంటాను.
పట్టువా?
ఎట్లేడు దాన్ని.
పట్టువా? పట్టుకో, పట్టే.
2 నిమిషాలు. నాకు ఎంతసేపు
దిగా చెయ్యగలదు.
బ్యాగ్ చేసినా బాగుంది బాబా.
పట్టిన పట్టి నొక్కి ఇక్కడి నుంచి అది అనుకో, అంతే. వదలరా, ఏడు చేత్తో కరిచే. చూడు ఎలా కరిచి.
ఆపేసాను బాబు.
అచ్చా, కన్నాలు పెట్టింది కూడా తిన్నాను బిట్టు. లేకపోతే కామెంట్లు ఎలాగోతాయి తెలుసా, బాటిల్ పెట్టేస్తాను కన్నాలు ఉండ వాటికి, బాటిల్ పెట్టేస్తాను కన్నాలు ఉండమంటారు.
బాబు మేకలేదు. Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara. I am a snake rescuer. Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఇది తాటితూరు బీసీ కాలనీలో దొరికిందండి జెర్రిపోతు. ఇది నాన్ వెనమస్. ఇంగ్లీష్లో ఇండియన్ ర్యాట్ స్నేక్ అంటారు, తెలుగులో జెర్రిపోతు అంటారు. Save the snakes, పాములు రక్షించండి, ఓకేనా? పాములు రక్షించండి. ఇవి మనతో కలిసి జీవించడానికి అలవాటు పడిపోయండి ఇవి, ఓకేనా? పాములు చంపొద్దు. వెళ్ళిపోమ్మా, వెళ్ళిపో. ఈ బ్యాగ్లో స్టార్ట్ చేయను. ఈ బ్యాగ్లో ఉండేది నాగుపాము అండి. ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. నైట్ టైం దొరికింది, కానీ వీడియో తీయడానికి అవకాశం లేకపోయింది నాకు. Save the snake. చూడండి, చాలా పెద్ద నాగుపాము ఇది. పర్యావరణాన్ని రక్షిస్తాయండి ఇవి జీవులు. చూడండి ఎంత పెద్ద నాగుపాము. Save the snake.